సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే నరరూపంలో భూమి మీద దర్శనమిచ్చే ఏకైక ఆలయం. ఇప్పుడు చూస్తున్న ఈ ఆలయమే శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి ఆలయం. ఈ ఆలయంలో దేవుడు ఉడుము రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. పూర్వం స్వామివారు లక్ష్మీదేవితో కలిసి భూమి మీదకు వచ్చినప్పుడు కొందరు మునుల శాపం వల్ల మానవ రూపంలో జీవనాన్ని సాగిస్తూ ఉండేవారట. అలా జీవనాన్ని సాగిస్తున్నప్పుడు జంతువులను వేటాడి తింటూ ఉండేవారు. అది గమనించిన గ్రామస్తులు వెంటపడడంతో స్వామివారు ఉడుము రూపంలో దాక్కోవడానికి ఒక కొండ గుహలోకి వెళ్లారు. అలా గుహలో దాక్కున్నప్పుడు కుచ్చుకున్న ముళ్ళు నుండి ఏర్పడ్డ గాయం నుండి ఇప్పటికీ చీము కారుతూనే ఉంది. ఇప్పటికీ ప్రతిరోజు ఉదయాన్నే స్వామివారి చీమును కుంకుమలో కలిపి భక్తులకు స్వామివారి ప్రసాదంగా అందజేస్తారు. స్వామి ఉన్న ఈ ప్రదేశం ఉడుము ఆకారంలో చాలా మెత్తగా ఉంటుంది. ఈ ఆలయం నంద్యాల జిల్లాలో అవుకు మండలం కునుగుండ్ల పైతాండ అనే గ్రామానికి సమీపంలో ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయం ఉన్న కనుచూపు మేరలో నీటి జాడే కనపడదు. కానీ కింద ఉన్న ఈ జక్కులేట్లో మూడు వందల అరవై ఐదు రోజులు నీటితో నిండుగా ఉంటుంది. శ్రీ ఎర్రమల కంబగిరి స్వామి గోవింద గోవింద.